తెలుగు రాష్ట్రాల్లో వర్షం దంచి కొట్టింది. అకాల వర్షాలతో రైతులు, లోతట్టు ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కొన్ని గంటల సేపు జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షానికి నాలాలు పొంగి ప్రవహించాయి. రాజధాని శివారు ప్రాంతాలైన అబ్దుల్లాపూర్ మెట్ నుంచి ఇటు పటాన్చెరు వరకు, పాతబస్తీ నుంచి మాదాపూర్ వరకు, మేడ్చల్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు కురిసిన వర్షానికి నాలాలు పొంగి ప్రవహించాయి. రోడ్లన్నీ జలమయమై వాహనాల రాకపోకలు గంటల తరబడి నిలిచిపోయాయి. మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో భారీ వర్షాలు నమోదయ్యాయి. జిల్లాలోనూ ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో భారీ వర్షం కురిసింది. దీంతో రైతులకు తీరని నష్టం వాటిల్లింది. సిరిసిల్ల జిల్లాలో ఇద్దరు రైతులు, రంగారెడ్డి జిల్లాలో ఓ యువకుడు పిడుగుపాటుతో మృతి చెందారు. నల్గొండ జిల్లా కనగల్లో రాష్ట్రంలోని అత్యధికంగా పది పాయింట్ రెండు సెంటీమీటర్లు, హైదరాబాద్లోని ఖైరతాబాద్లో తొమ్మిది సెంటీమీటర్లు, షేక్పేటలో ఎనిమిది పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. జీహెచ్ఎంసీ పరిధిలోని పద్నాలుగు మండలాల్లో ఆరు పాయింట్ ఏడు నుంచి తొమ్మిది సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదైంది. యూసఫ్గూడ, బంజారాహిల్స్, మలక్పేట్ మెట్రో స్టేషన్ సమీపంలో రోడ్లపై నిలిపిన ద్విచక్ర వాహనాలు వరదలో కొట్టుకుపోయాయి. హైదరాబాద్లో పడ్డ భారీ వర్షానికి ప్రధాన రోడ్లన్నీ నీట మునగడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. గంట వ్యవధిలోనే ఆరు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది. ఇక వర్షం ధాటికి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ లెవెన్లో నాలా కొట్టుకుపోయింది. దీంతో ఆ ప్రాంతంలో నీటి సరఫరా ఆగిపోయింది. విద్యుత్కి కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎప్పుడు వర్షం పడినా అధికారులు తూతూ మంత్రంగా మరమ్మతులు చేపట్టి వదిలేస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిన్న మేయర్, జీహెచ్ఎంసీ కమిషనర్ పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు. వర్షం పడినప్పుడల్లా నాలాలు కొట్టుకుపోవడం, రోడ్డు కుంగిన ఘటనలు రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఇక దీనిపై పూర్తి సమాచారాన్ని మా correspondent Usha road number eleven నుంచి పూర్తి సమాచారాన్ని అందిస్తారు లైవ్లో. ఉషా, అసలు రోడ్ నెంబర్ లెవెన్ అని కాదు, ఓవరాల్గా హైదరాబాద్ అంతటా కూడా వర్ష సూచన నిన్న నుంచి ఎలా ఉంటుంది? అసలు మరమ్మతు కార్యక్రమాలు ఏమైనా చేపట్టారా? జాగ్రత్త చర్యలు ఏమైనా ఇప్పటి నుంచైనా చేపట్టారా?
శ్రీదేవి, విదర్భలో ఆవర్తన ద్రోణి ప్రభావంతో నిన్న హైదరాబాద్లో వర్ష వర్షం అయితే నమోదైంది. అత్యధికంగా అంటే తొమ్మిది శాతం వర్షపాతం నమోదైంది, అత్యల్పంగా అంటే నాలుగు శాతం వర్షపాతం నమోదైంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే రాష్ట్రానికి ఏదైతే తెలంగాణ రాష్ట్రం మొత్తం అంతటా కూడా మరో ఐదు రోజుల పాటు ఏదైతే నాలుగు రోజుల పాటు కూడా వర్ష సూచన ఉన్నట్టుగా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఈ వర్ష సూచ వర్ష వర్షాభావ ప్రభావంతో మనం ప్రస్తుతం జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ పదకొండులో ఉన్నటువంటి ఉదయనగర్లో ఉన్నాము. ఈ నాలా మొత్తం కూడా నిన్న రాత్రి పడిన నిన్న మధ్యాహ్నం ఏదైతే నాలుగు గంటలకు కురిసినటువంటి వర్షానికి ఈ నాలా మొత్తం కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇది మొత్తం కూడా ఓపెన్ నాలా, మొత్తం కూడా ఈ ఈ దీనికి మొత్తం కూడా ప్రహరీ గోడ కూడా సరైన ప్రహరీ గోడ గోడ లేదు అన్న అన్న కోణంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు వర్షం పడినా కూడా ఏదైతే హైదరాబాద్ లో ఎక్కడో ఒక చోట ఇలాంటి అపశృతి అయితే జరుగుతూనే ఉంటుంది. వర్ష వర్షం పడిన అప్పుడు మాత్రమే అధికారులు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మొత్తాన్ని కూడా సందర్శించి వెళ్ళడము, మరమ్మతులు చేయడము, తూతూ మంత్రంగా మరమ్మతులు చేయడము, తదనంతరం చేతులు దులుపుకు వెళ్ళిపోవడం అన్న అన్న కోణంలోనే జరుగుతోంది. కానీ సరైన చర్యలు అయితే చేపట్టడం లేదు. ఈ తగు జాగ్రత్తలు చే చేపట్టినట్టయితే ఇలాంటి ఘటన మళ్ళీ మళ్ళీ పునరావృతం కాదు అన్న కోణంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, బంజారా హిల్స్ అంటేనే ఏదైతే విలాసవంతమైన ప్రజలు ఉండేటటువంటి ప్రదేశం అనేసి మెయిన్ రోడ్లు మాత్రమే ఇలాంటి ఆకర్షణగా నిలుస్తాయి. లోపలికి వచ్చినట్లయితే ఈ స్లాప్ ఏదైతే ఉంటుందో, ఈ స్లాప్ ఏదైతే డౌన్ మెయిన్ రోడ్డుకి ఇది చాలా డౌన్ గా ఉంటుంది. వర్షం పడినట్లయితే వర్షం పడిన నీరు మొత్తం కూడా ఇక్కడికి ఫ్లోటింగ్ వచ్చి మొత్తం కూడా నాలాలకి తరలి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నాలాలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లలోని వాళ్ళు అలా ఈ చెత్తను కూడా వేయడం వల్ల ఈ నాలాలో ఈ వర్షం పడినప్పుడు వచ్చేటటువంటి ఈ ఫ్లోటింగ్ వాటర్ ఫ్లోటింగ్ ఏదైతే ఉంటుందో ఈ చెత్త అడ్డుపడటంతో మొత్తం కూడా బ్లాస్ట్ అవ్వడము, ఈ నీరు మొత్తం కూడా ఈ మురుగు మురుగు నీరు మొత్తం కూడా మొత్తం ఇళ్లలోకి స్ప్రెడ్ అవడం కూడా జరిగింది. ఈ మొత్తం ఉదంతానికి సంబంధించి నిన్న కమిషనర్ కూడా ఇక్కడికి రావటం జరిగింది. కమిషనర్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏదైతే వెంటనే సహాయక చర్యలు చేపడతాము, మళ్ళీ రిపీట్ కాకుండా చేస్తామన్న కోణంలోనే చెప్పారు. చెప్పండి, నిన్న జరిగినటువంటి ఈ సంఘటనకి ఏదైతే ఉందో అధికారులు మీరు ఎలా ప్రశ్నిస్తారు?
అధికారులు కరెక్ట్ టైంకి అయితే వచ్చారు మేడం. గవర్నమెంట్కి ఫస్ట్ అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే సకాలం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఎక్కడున్న వాటర్ డిపార్ట్మెంట్, ఎంసీహెచ్, సిఎన్డిఆర్ఎఫ్ వాళ్ళు, ఇక్కడ మేయర్ గారు అందరూ వచ్చారు ఇక్కడికి. విత్ ఇన్ ఫైవ్ ఫైవ్ మినిట్స్లో వచ్చారు. వాళ్ళ కృతజ్ఞతలు మా తరపు నుంచి. కాకపోతే ప్రకృతి వైఫల్యం అనేది చాలా ఎక్కువ అయిపోయింది. ఎంతైతే సెంటీమీటర్ పడాలనో దానికంటే ఎక్కువ పడ్డది వర్షము. దాని కాబట్టి అది తాకిడి తట్టుకోలేక పడ్డది. అది ఇంతవరకు ఇంతకుముందు ఇది కాలేదు. ఆ గోడ కూడా బాగానే ఉండేది, దానికి ఎక్కడ ప్యాచ్ వర్క్ లేదు, దానికి మంచిగున్నా కూడా వర్షం ఎక్కువ అయిపోయేసరికి అది ఎక్కడనో కొంచెం లీకేజ్ అయ్యి పడిపోయింది.
దాదాపు ఎన్ని ఏళ్ళు ఉంటుందండి ఇది కట్టి?
అది థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మా.
ఎన్నేళ్ళు అవుతుందండి? Thirty five years.
అవును,
మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇలాంటి కిక్కిరిసిన ప్రాంతాల్లో ఇలాంటి నాలాలు నిర్మించే ముందు సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ నాలా ఏదైతే చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారు, ఈ ఈ మొత్తం కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ నాలాకి సంబంధించి ఈ సరౌండింగ్స్ మొత్తంలో కూడా బస్తీ వాసులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి చిన్నపిల్లల పాపులేషన్ ఎక్కువ ఉంది. ఈ మురుగునీరు వల్ల అనారోగ్యాలు తలెత్తే అవకాశం ఉంటుంది. ప్రజలని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ నీటి ఈ మురుగునీటి కాలువ ఏదైతే ఉందో ఈ కాలువకి సంబంధించి సరైన జాగ్రత్తలు చే తీసుకోవాలి అన్న కోణంలోనే తెలపడం జరిగింది.
ఉషా
ప్రస్తుతం అయితే నిన్న జీహెచ్ఎంసీ కమిషనర్ డొనాల్డ్ రావుస్ అలాగే గద్వాల విజయలక్ష్మి మేయర్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పని కూడా వెంటనే హుటాహుటినా చేపట్టారు. ఇప్పుడు కూడా చూసుకున్నట్టయితే మరమ్మతు పనులు అయితే జరుగుతున్నాయి. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి మరమ్మతు పనులు, ఈ నాలా ఏదైతే బ్రేక్ అయిందో ఈ నాలాకి సంబంధించినటువంటి మరమ్మతు పనులన్నీ కూడా యుద్ధ పాతిక యుద్ధ ప్రాతిపదికన అయితే సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు.
ఉషా
మళ్ళీ ఏదైతే మరో నాలుగు రోజుల పాటు కూడా వర్షం కురిసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడా కూడా ఎలాంటి అపశృతి, ఎలాంటి అంతరాయం కలగకుండా, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగు చర్యలు తీసుకోవాలన్న కోణంలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు అధికారులకి.
ఉషా ఓకే, అంటే అక్కడి స్థానికులైతే
అలాగే కలెక్టర్లు, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓలు ప్రతి ఒక్కరు కూడా వర్షం పడిన వెంటనే కూడా అలర్ట్ గా ఉండాలి. ప్రజలకి ఎక్కడ కూడా అసౌకర్యం కలగకూడదు. హైదరాబాద్ నగరానికి వచ్చేసరికి చిన్నపాటి వర్షం కురిస్తే వెంటనే అక్కడ మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ట్రాఫిక్ జామ్ కి సంబంధించి కూడా ట్రాఫిక్ పోలీసులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో కూడా ఒక్కొక్క కూడలి వద్ద కూడా ఉంచడం జరిగింది. ప్రస్తుతం అయితే రోడ్ నెంబర్ లెవెన్ లో అయితే మరమ్మతు పనులు అయితే కొనసాగుతున్నాయి. ఈ నాలాకి సంబంధించి ఏదైతే ఈ పనులు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఈ రోజు సాయంత్రం లోపు కూడా కంప్లీట్ చేసేలాగా అయితే అధికారులు అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పనులు చేపడుతున్నారో వారికి దిశానిర్దేశం చేపట్టినట్టుగా కూడా తెలుస్తుంది.
రైట్ ఉషా ఉషా స్థానికులైతే ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు, వెంటనే కాల్ చేయగానే వచ్చారు, అక్కడ చూసారు అంటున్నారు.
శ్రీదేవి
బట్ ఇలా ఇన్స్టెంట్ చర్యలు మరమ్మతులు కాకుండా ఇప్పటికైనా ఆ సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని కనుక్కుంటామని ఏమైనా నిన్న చెప్పారా స్థానికులకి? ఆ హామీ ఏదైనా ఇచ్చారా? సో ఇప్పటి వరకు ప్రస్తుతానికి ఇంకెవరైనా అధికారులు చేరుకున్నారా అక్కడ మరమ్మతు కార్యక్రమాలు చేపట్టడానికి ఇంకా?
శ్రీదేవి ఖచ్చితంగా మరమ్మతు పనులకు సంబంధించి జీహెచ్ఎంసీ కమిషనర్ వర్షం పడిన వెంటనే కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే జీహెచ్ఎంసీ మేయర్ కూడా గద్వాల విజయలక్ష్మి కూడా ఇక్కడ మరమ్మతుల పనులకు సంబంధించి వెంటనే చేపడతామనేసి స్థానికంగా ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. వెంటనే ఈ పనులు కూడా చేపట్టారు. దీని ఏదైతే ఈ నాలాకి సంబంధించి దాదాపు ముప్పై ఐదేళ్ల నుంచి కూడా ఇది ఉంది. ముప్పై ఐదేళ్ల డ్యూరేషన్ వల్లే ఇది కుంగిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. నాలా కూడా బ్రేక్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. దీన్ని మొత్తం కూడా కొత్త నాలాని నిర్మించి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫెన్సింగ్, ఇది నిన్న ఏర్పరిచినటువంటి ఫెన్సింగ్, దీనికి సంబంధించి కూడా ఈ మొత్తం ప్రహరీ గోడ కూడా క్లియర్ గా కట్టేలాగా కూడా సహాయక చర్యలు అయితే చేపట్టినట్టుగా తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇది పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకుని నాణ్యమైన ప్రమాణాలతో మొత్తం కూడా నిర్మించేలాగా అయితే జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, అలాగే మేయర్ కావచ్చు, ఎక్కడెక్కడ ఇలాంటి కిక్కిరిసిన రోడ్లలో ఉన్నటువంటి ఇలాంటి నాలాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే శ్రీదేవి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇది. నాలా మరమ్మతు పనులు అయితే కూడా కొనసాగుతున్నాయి. సహాయక చర్యల్లో భాగంగా చాలా మంది కూలీలు కూడా ఇక్కడ వచ్చి మొత్తం కూడా ఈ సహాయక చర్యల్లో కూడా పాల్గొన్నారు. ఈ రోజు ఈ నాలాకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా నిన్న సాయంత్రం నుంచి కూడా వాటర్ సప్లై లేదు, అలాగే విద్యుత్కి కూడా తీవ్ర అంతరాయం కలిగింది అన్న కోణంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా పేర్కొంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ అయ్యేలాగా అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. శ్రీదేవి
ఉషా, అక్కడ విజువల్స్లో అయితే చూస్తున్నాము, అంటే నాలాలు ఎక్కడికక్కడ పొంగి పొర్లడం కానీ, అలాగే రోడ్ల మీద వాటర్ నిలిచిపోవడం కానీ, ఆ ఫ్లో అలా ఉండడం కానీ. సో ఇప్పుడు ఏమైనా వాటర్ ఫ్లోని కంట్రోల్ చేశారా? నాలాల మరమ్మతులు కూడా ఏమైనా చేపట్టారా? అక్కడ ఏమైనా కనిపిస్తుందా అట్లా?
శ్రీదేవి నిన్న చూసుకున్నట్టయితే ఏదైతే నాలుగు సెంటీమీటర్ల పై పైచులకు ఇప్పటికే వర్షపాతం నమోదైంది కాబట్టి నిన్న ఈ వాటర్ ఫ్లోటింగ్ ఈ నాలాలో చూసుకున్నట్టయితే ఈ పై వరకు కూడా పొంగి పొర్లింది. ఈ పైన ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి లోపలికి కూడా ఈ వాటర్ ఫ్లోటింగ్ అనేది లోపలికి ఇళ్లలోకి కూడా వెళ్ళిపోయింది అన్న కోణంలోనే ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నారు. ఈ నాలా ఏదైతే మొత్తం కూడా డ్రైనేజ్ వాటర్ అన్ని మిక్స్డ్ వాటర్ ఉంది కాబట్టి ఈ మొత్తం కూడా లో ఇళ్లలోకి చేరడంతో వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఫిర్యాదు మేరకు జిహెచ్ఎంసీ అధికారులు వెంటనే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మొత్తం మీద ఇప్పుడైతే వాటర్ ఫ్లోటింగ్ ఏదైతే వర్షపాతము నిన్న వన్ అవర్ కురిసినప్పటికీ కూడా వర్షపాతం అయితే భారీ స్థాయిలో నమోదైంది. తొమ్మిది సెంటీమీటర్లు అత్యధికం అంటే అర్థం చేసుకోవచ్చు వర్షపాతం ఏ రేంజ్ లో నమోదైంది అనే కోణంలో. మరో నాలుగు రోజుల పాటు కూడా ఈ వర్షపాతం ఉంది, వర్షం కురిసే అవకాశం ఉంది అనేసి ఇప్పటికే ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ చెప్పింది. కాబట్టి హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే హైదరాబాద్ నగరానికి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. కొన్ని ప్రాంతాల్లో ప్రజలను అయితే బయటికి రావద్దని కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద హైదరాబాద్ కి ఇంకా మరో మరో నాలుగు రోజులు వర్ష సూచన ఉంది కాబట్టి అందరూ అధికారులు అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రజలు కూడా అత్యవసరమైన తప్ప వర్షం సమయంలో బయటికి రాకూడదు అన్న కోణంలో కూడా వారికి ఒక దిశానిర్దేశం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. శ్రీదేవి
ఉషా, అంతకుముందు గత ప్రభుత్వ హయాంలో అసలు ఒకసారి వర్షం వచ్చిందంటే చాలు రోడ్లన్నీ కూడా స్తంభించిపోయాయి, ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోవడం కానీ, వాటర్ ఎక్కడికక్కడ నిలిచిపోవడం కానీ, ఎటువంటి మరమ్మతు కార్యక్రమాలు కూడా ఇక పెద్దగా చేసిన దాఖలాలు కనిపించలేదు. బట్ ప్రభుత్వం మారిన తర్వాత అయినా స్థానికులు నిజంగా చెప్తున్నట్టు రెస్పాండ్ అయ్యారు అంటున్న నేపథ్యంలో ఇప్పటికైనా వర్షం వచ్చినప్పుడు వెంటనే తగు జాగ్రత్తలు తీసుకునే చర్యలు ముందుగానే ఏమైనా చేపడుతున్నారా అధికారులు?
ఖచ్చితంగా శ్రీదేవి, ఈ ఏదైతే వర్షం వచ్చినప్పుడు ఇలాంటి కిక్కిరిసిన రోడ్లలో ఉన్నటువంటి భవన నిర్మాణాలు ఏవేవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఇలాంటి నాలాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా అధికారులు ఒక రివ్యూ వేసే అవకాశం ఉంటుంది. వాటర్ ఫ్లోటింగ్కి సంబంధించి వాటర్ స్టాగ్నేట్ అయ్యేటటువంటి ఏరియాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇప్పటికే అబ్జర్వ్ చేస్తున్నారు. వాటర్ ఆగి ఉన్న ప్రాంతాలు కావచ్చు, నాలాలకి సంబంధించి కాబట్టి కావచ్చు, ఒక సర్వే వేసే ఆలోచనలో కూడా అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎక్కడ కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఏదైతే అపశృతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రిపీట్ కాకుండా వెంట వెంటనే అధికారులు కూడా హుటాహుటిన అలర్ట్ అయ్యేలాగా కూడా అధికారులని దిశానిర్దేశం చేశారు. కాబట్టి మొత్తం మీద జిహెచ్ఎం జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రావుస్ నిన్న ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక హామీ ఇచ్చారు. ఈ మరమ్మతు పనులు మొత్తం కూడా వెంటనే చేపట్టడం జరుగుతుంది, ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాదు అన్న కోణంలో అని చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తూతు మంత్రంగానే చేసి వెళ్ళిపోతున్నారు. ఈ సహాయక చర్యలు కూడా అంతంత మాత్రమే చేస్తున్నారు. వర్షం పడినప్పుడు మాత్రమే అధికారులు వస్తున్నారు, ఆ తర్వాత అధికారులు ఒక్కళ్ళు కూడా తిరిగి కూడా చూడడం లేదు అన్న కోణంలోనే ప్రతి ఒక్క చోట కూడా ఇలాంటి సమస్య తలెత్తుతూనే ఉంటుంది. ఈ ఒక్క ఏరియానే కాదు, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల కూడా ఇలాంటి లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వర్షం పడింది అంటే చాలు మొత్తం వాటర్ ఫ్లోటింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది.
Right
వర్షాభావ పరిస్థితులకి ఇళ్ల నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి కూడా నెలకొంటుంది. మొత్తం మీద అధికారులు, ప్రభుత్వము, యంత్రాంగము సమన్వయంగా పనిచేసి ఇలాంటి సమస్యల నుంచి ప్రజలకు విముక్తి కలిగించాలన్న కోణంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుతున్నారు. Sridevi.
right Usha, thank you.